వేయాలి రాకేష్ రెడ్డికి ఓటు? కేవలం ఆయన గుణగణాలు చూసేయాలనా, అవతలోడు లంగా అని చెప్పి ఆయన కోటేయద్దా అంటే అది కాదు. సరిగ్గా 6 నెలల కిందట, సరిగ్గా 6 నెలల కిందట నవంబర్ నెలలో రాష్ట్ర శాసనసభకు ఎన్నికలు వచ్చినాయి. మేము అందరం వచ్చినాం వరంగల్కి. కేసీఆర్ గారు వచ్చినారు, ఇక్కడ వేదిక మీద కూర్చున్న నాయకులు అందరూ వచ్చినాం. మీకు చెప్పినాం ఆనాడు, మోసపోకండి, మోసపోతే గోసపడతాం, దయచేసి మోసపోకండి, పనిచేసే ప్రభుత్వానికి ఓటేయండి, తెలంగాణ తెచ్చిన కేసీఆర్ గారికి మరొక్కసారి ఆశీర్వదించండి అని చెప్పి మేము ప్రతి దగ్గరికి వచ్చి అడిగినాం. కానీ కాంగ్రెస్ వాళ్ళు మాత్రం అరిచేతిలో వైకుంఠం చూపెట్టినరు. మీకు ఏది కావాలంటే అది ఫ్రీ అన్నారు, బస్సు ఫ్రీ అన్నారు, బంగారం ఫ్రీ అన్నారు, స్కూటీలు ఫ్రీ అన్నారు, నెలకు 2500 ఆడపిల్లలందరికీ 18 ఏళ్ళు నిండిన ఆడపిల్లలకు అన్నారు, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి అన్నారు 4000, ముసలోళ్ళకి 4000 పెన్షన్ అన్నారు, రైతులకు 2 లక్షల రుణమాఫీ అన్నారు. కేసీఆర్ 10,000 ఇస్తే నేను 15,000 ఇస్తా అన్నాడు. అర్రాసు పాట లెక్కనే కేసీఆర్ రూపాయి ఇస్తే నేను 2 రూపాయలు ఇస్తా అని చెప్పి మొత్తానికి గందరగోళం చేసి ఓట్లు వేయించుకున్నారు. ఇవాళ గద్దెనెక్కింది. మరి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం జరుగుతున్నదో ఒక చిన్న విషయంతో మీకు అర్థమైపోతుంది. మీ వరంగల్ తూర్పు నియోజకవర్గంలోనే ఎంజీఎం హాస్పిటల్ ఉంది. ఇవాళ పేపర్లో వార్త ఉంది, కావాలంటే మీరు తీసి చూడండి. ఇవాళ పేపర్లో, ఈనాడు పేపర్లో వార్త ఉంది. నేను చెప్పిన ఆనాడు కాంగ్రెస్ కావన్నా కరెంటు కావాలనా అని పదే పదే చెప్పినాం. సరే, జరిగింది జరిగింది. నిన్నటికి నిన్న ఎంజీఎం ఆసుపత్రిలో మొత్తం, ఎంజీఎం అంటే ఉత్తర తెలంగాణకు మొత్తం కేంద్రం ఎంజీఎం హాస్పిటల్. ఉత్తర తెలంగాణలో ఉండే పేదలందరికీ దిక్కు ఎంజీఎం హాస్పిటల్. ఆ ఎంజీఎం ఆసుపత్రిలో నిన్న సాయంత్రం 4:30 నుంచి రాత్రి 9:30 దాకా 5 గంటలు కరెంటు లేదు. 4 జనరేటర్లు ఉండే అక్కడ, నాలుగిట్లు నాలుగు పనిచేయలే. నేను ఒక్కటే మాట అడుగుతున్నా, మార్పు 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 అంటే గిదేనా మనం కోరుకున్న మార్పు? 5 గంటలు కరెంటు పోతే సరే, ఇళ్ళల్లో పోతేనేమో పంక తిరగది, విసనకర్ర కూడా కూర్చుంటాం, అది అలవాటే. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే కరెంటు ఉండదు కాబట్టి అలవాటే. కానీ ఎంజీఎం హాస్పిటల్లో వెంటిలేటర్ మీద ఉన్న పేషెంట్లు ఉంటారు, ఇన్క్యుబేటర్లో ఉండే చిన్న పిల్లలు ఉంటారు, నవజాత శిశువులు, ఇప్పుడే పుట్టిన పిల్లలు ఇన్క్యుబేటర్లో ఉంటారు. 5 గంటలు కరెంటు పోతే ప్రాణాలు పోతే ఎవడిది బాధ్యత? ఇదేనా మార్పు మనం కోరుకున్న మార్పు? కేసీఆర్ గారు ఉన్నప్పుడు కరెంట్ ఎట్లుండే, ఇవాళ ఎట్లున్నదో నాకంటే బాగా మీకే తెలుసు. కరెంటు పోతుందా ఇళ్ళల్లా? పోతలేదా? వరంగల్కి ఏమైనా స్పెషల్ లైన్ ఇచ్చిరైంది?